మరువలేదు నాదు బాటలో, ఆగిపోక సాగిపోదు నీ సేవలో. కఠిన శ్రమలలో కాచినావుగా, కలవరములను తొలగించి నావుగా. ఆమేన్.
చాలా అద్భుతమైన పాట అండి. మీరు పాండిత్యం ఉన్నటువంటి సంగీతం కూర్పులాగా ఉందండి ఇది. ఇందులోనే హై పిచ్ ఉంది, మళ్ళీ వెంటనే మందరానికి వచ్చేసారు. మీకు పక్షవాతం వచ్చిందని అన్నారు, అది ఎప్పుడు వచ్చింది అయ్యగారు?
అవునండి, అది రెండు వేల ఇరవై సెప్టెంబర్ ఇరవై ఎనిమిదో తారీఖున వచ్చిందండి. మా చిన్నమ్మాయి వాళ్ళు అప్పుడు మునగాల్లో ఉంటున్నారు, వాళ్ళు పరిచయం చేస్తున్నారు. అంతకుముందే నాకు ఒక పద్దెనిమిది రోజులు భయంకరమైన జ్వరం వచ్చింది. ఒక రెండు వారాలు కూడా చర్చిలో నేను వాక్యం చెప్పడానికి రాలేదు, సంఘస్థులే నడిపించుకున్నారు. ఆ తర్వాత వారం మా పిల్లలు, డాడీ కాస్త రిలాక్స్గా ఉంటుంది, మా దగ్గరికి రండి అని చెప్తే అక్కడికి వెళ్ళడం జరిగింది. నైట్ సండే రోజు అది. నైటు తెల్లవారుజామున మూడింటికి కూడా బాత్రూమ్ వెళ్ళొచ్చాను, మంచిగానే ఉన్నాను. ఐదింటప్పుడు ప్రార్థన చేసుకుందామని లేచాం. పాస్టమ్ గారు అప్పుడే ప్రార్థనలో ఉన్నారు. అక్కడ ఈ కుడి చేయి ఎందుకు నాకు పనిచేయనట్టుగా అనిపించింది, ఏదో స్ట్రోక్ వచ్చింది అనుకున్నాను. ఇంకా పాస్టమ్ గారిని పిలుస్తున్నాను, వాయిస్ క్లియర్గా రావట్లే, వాయిస్ కూడా తడబడుతూ ఉంది. ఇంకా నేను కన్ఫామ్ అయ్యాను స్ట్రోక్ వచ్చిందని. ఇంకా తర్వాత త్వర త్వరగా లేచింది, పిల్లలందరికీ కబుర్లు వేసింది. ఇప్పుడు మన వెహికల్ ఉంది అప్పుడు ఒక వెహికల్, ఆ వెహికల్లోనే ఖమ్మం తీసుకుని వెళ్ళారు. డాక్టర్ గారు అర్జెంటుగా అడ్మిట్ కావాలని చెప్పారు. అప్పుడు మా సంఘం, శాంతినగర్ సంఘం, ఇక్కడ కోదాడ సంఘం, ఆకుపాముల అమ్మ బ్రాంచీలు ఉన్నాయి కదా, మా సంఘాలన్నీ వాళ్ళు ఆర్థికంగా కూడా సహాయం చేసి, మా దైవజనుడు ఇలా ఇబ్బందులో ఉన్నాడని హాస్పిటల్కి వచ్చి ఖమ్మంలో నన్ను దర్శించి వాళ్ళకి తోచిన ఆర్థిక సహాయాన్ని అందించి వాళ్ళందరూ పెద్దగా సహకరించారు. ఒక మూడు దినాలు ఐసీయూలో ఉన్నాను నేను. తర్వాత మెడిసిన్ ఇచ్చి వెళ్ళిపోమన్నారు డాక్టర్ గారు. ఆశ్చర్యం ఏమిటంటే అందరూ ఆశ్చర్యపోయారు. రెండు సంవత్సరాలు మూడు సంవత్సరాలు అయినా మనుషులు కోలుకోరండి, కొంతమంది జీవితాంతం అలానే ఉండిపోవాల్సిందే, మీరు ఇంత త్వరగా కోలుకున్నారంటే చాలా అద్భుతం అన్నారు. నేను చెప్పాను దేవుని కృప అని చెప్పాను.
దేవుని స్తోత్రం.
తర్వాత నేను పడక మీద ఉండి కన్నీటి ప్రార్థన చేశాను, హిజ్కియా చేసినట్టుగా. ఏమని చేశానంటే, ప్రభువా ఈ చెయ్యి రాకపోయినా పర్వాలే, కాలు రాకపోయినా నా పిల్లలు నన్ను ఎక్కడికైనా తీసుకెళ్తారు, వాయిస్ రావాలి ప్రభువా, వాయిస్ కావాలి, ఎందుకంటే దీంతోనే పాడాలి కదా, దీంతోనే వాక్యం చెప్పాలి కదా, నాకు ఇది మాత్రం ఫస్ట్ ఇవ్వు, ఇవి రాకపోయినా పర్వాలేదు అన్న.
పర్వాలేదు, పాడాలి, చెప్పాలి.
ఆశ్చర్యం ఏమిటంటే వాయిసే ఫస్ట్ ఇచ్చాడు దేవుడు.
దేవుని స్తోత్రం.
<laughs> మళ్ళీ తిరిగి వాయిస్ వచ్చింది.
దేవుడు మళ్ళీ పాడడానికి మాట్లాడడానికి సహాయం చేశారు. దేవుడు ఇది ఒక అద్భుతం చేశాడు దేవుడు నా జీవితంలో.
ఉమ్. స్తోత్రం.
అందుని బట్టి నేను దేవునికి ఎంతగానో కృతజ్ఞతయ్యాను.
ఉమ్. ఇప్పుడు ఈ ఇది మెయిన్ బ్రాంచ్ అయ్య గారు?
ఇది మెయిన్ బ్రాంచ్ అండి.
మెయిన్ బ్రాంచ్.
అవును.
ఆ. ఆ.
కొంతమందిని వేరే వేరే ప్రాంతాలు పంపించాను.
ఉమ్.
మొత్తం పది పన్నెండు నుండి పదిహేను మంది యవనస్తులు ఇక్కడ నుండి సేవకులుగా తయారయ్యారు మన సంఘంలో నుండి.
ఆ, దేవునికి స్తోత్రం.
ఆడపిల్లలు కూడా ఒక పన్నెండు మంది సేవకులు అయ్యారు.
ఉమ్. ఆడపిల్లలు కూడా పన్నెండు మంది.
ఆడపిల్లలు
అంటే వాళ్ళు కూడా బోధ చేస్తున్నారండి,
వాళ్ళు పాస్టర్లు అయ్యారు.
పాశ్రములు అయ్యారు. ఆ, ఇది ఇది కొత్త పరిచర్య, అంటే కొత్త, అంటే ఇది ఒక నూతనమైనటువంటి పరిచర్య అండి. ఇప్పుడు చాలా మంది ఉన్నాయి, పెద్ద పెద్ద పరిచర్యలు ఉన్నాయి.
అవునండి, అవును,
వాళ్ళందరూ మే-, ఎక్కువ శాతం పురుషుల్నే వాళ్ళు తయారు చేశారు.
అవునవును.
ఆ, స్త్రీలు ఉన్నారు, వాళ్ళు కేవలం పరిచర్య వరకే మిగిలిపోయారు.
అంటే ఇప్పుడు ఈ స్త్రీలను ఎలా తయారు చేశామంటే, నేను సేవ చేయాలి, నేను ఒక ఉద్యోగస్తుని కదా, ఒక సేవకుని చేసుకోవాలి.
అంటే ఆ,
సేవకుని చేసుకోవడం ద్వారా నీకు నాకు సేవ చేసేటువంటి అవకాశము వస్తుందన్న ఆలోచనతో పెంచాం వాళ్ళని.
ఓకే అండి. ఆ, ఆ,
అట్లా సేవకులకి ఇచ్చాం వాళ్ళని. వాళ్ళు మంచి పాస్టర్లు అయ్యారు.
ఆ.
పరిచర్య జరుగుతూ ఉంది.
దేవునికి స్తోత్రం. ఆ, అంటే మీ దగ్గర పెరిగిన పిల్లలండి, ఇక్కడ పెరిగిన పిల్లలే.
అంటే ఎక్కడెక్కడ పెరిగిన వాళ్ళు
తర్వాత మీ కుటుంబ విషయాలు చెప్పండి అయ్య గారు.
ముగ్గురు ఆడపిల్లలు. ఈ అబ్బాయిని మనం చిన్నప్పుడే పెంచాము, పెద్ద చేశాము, విద్య నేర్పించాము, ఒక ఇంటిని చేశాము. ఇక ముగ్గురు ఆడపిల్లల వివాహాలు కూడా అయిపోయాయి. ఇద్దరు సేవకులు, అందులో ఒక ఆయన కానిస్టేబుల్.
కానిస్ ఉమ్.
ఒక్కొక్కరికి ఇద్దరిద్దరు పిల్లలు.
ఆ.
నాకు మనవలు మనవళ్ళు మనవరాల సంతానం ఆరుగురు.
<laughs> ఆ.
దేవుడు దేవుడు ఈ పరిస్థితుల్లో ఉంచాడు.
ఉంచారు. ఆ.
దేవుని నామానికి మహిమ కలుగును గాక.
ఓకే అండి. ఆ.
అదే మా కుటుంబ పరిస్థితి. పాస్టమ్మ గారు దేవుని సేవకురాలు, మా పరిచర్యకు వెన్నెముక లాంటిది.
ఆ.
ఆమె ప్రార్థన పర్రాలు.